మన ప్రభువు ఎవరు అని అంటే గొప్పవాడు. గొప్పవాడు, చిన్నవాడు కాదు, తక్కువవాడు కాదు, కొద్దివాడు కాదు, గొప్పవాడు. ఎంత గొప్పవాడు అని అంటే అధిక శక్తి కలిగినటువంటి వాడు. అధిక శక్తి కలిగినటువంటి వాడు అంటే ఆయనకు మించిన శక్తి ఏ లోకములో, ఏ వ్యక్తిలో, ఏ మనుష్యునిలో, ఏ బలమైన క్రూరమైన జంతువులో కూడా లేనటువంటి గొప్ప శక్తి ఆయనలో ఉంది. అంతెందుకు, ఆయన మాటే శక్తి కలిగిన మాట. ఆయన వస్త్రపు చెంగును ముడితే చాలు, సంవత్సరాల సంవత్సరాల నుండి వైద్యులు